దేవుడు యోసేపునకు చెరసాలలో తోడుగా ఉన్నాడు గనుక చెరసాల అధిపతి అతని యందు కనికరపడి చెరసాలలోనున్న ఖైదీలందరినీ యోసేపు చేతికి అప్పగిస్తాడు. ఆ తర్వాత ఐగుప్తు రాజు యొక్క పానదాయకుడును భక్షకారుడును తమ ప్రభు అయిన ఐగుప్తు రాజు ఎడల తప్పు చేస్తారు. తప్పు చేయబడిన తర్వాత వారిని చెరసాల్లో ఉంచుతా వస్తారు. అప్పుడు యోసేపు వారి యొద్దకు వచ్చినప్పుడు వారి ముఖములు వికారంగా ఉంటాయి. ఎందుకు ఎందుకు మీ ముఖములు చిన్నబోయి ఉన్నావని యోసేపు వారిని అడిగినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తులు, మేము వేరు వేరు భావములు గల కలలు కన్నాం కానీ వాటి భావములు చెప్పగల వారు ఎవరు లేరు అన్నప్పుడు కలల కలలు ఏంటి అని యోసేపు అడుగుతారు. కలలు వారు చెప్తా వచ్చినప్పుడు వాటి భావములు యోసేపు చెప్పి పానదాయకుల అధిపతితో ఈ రీతిగా అంటాడు, నీ ఉద్యోగం నీకు మరలా వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో అంటాడు. కానీ అతడు మర్చిపోతాడు. రెండేళ్ళు గడిచిన తర్వాత ఫరో ఒక కల కంటాడు. ఆ కల యొక్క భావం చెప్పేటువంటి విద్వాంసుడు కానీ శకునగాండ్రు కానీ ఐగుప్తు దేశంలో ఒక్కరు కూడా లేరు. అప్పుడు ఈ పానదాయకుల అధిపతి ఫరోతో, నేను చెరసాల్లో ఉన్నప్పుడు నేను కలగన్నాను, కలభావము ఒక హెబ్రీ పరచువాడు చెప్పాడు, ఆ రీతిగా నాకు జరిగింది అని చెప్పినప్పుడు ఆ ఫరో యోసేపును రప్పించి తన కలలు వివరిస్తాడు. కల యొక్క భావం యోసేపు చెప్తా వస్తాడు. ఆ యొక్క మాటలు ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తంగా ఉన్నాయి కనుక ఆ యొక్క ఫరో దేవ్ ఇతని వల్లే దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని, నీ వలె వివేక జ్ఞానం గల వారు ఎవరు లేరు, నా ఇంటిపై అధికారివై ఉండు, నా ప్రజలందరూ నీకు విధేయులై ఉందురు అని చెప్పి ఫరో తన చేతిలోనున్న తన ఉంగరం తీసి యోసేపు యోసేపు చేతిని పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండో రథం మీద ఎక్కిస్తాడు. ఫరోను నేనే అయితే నీ సెలవు లేక ఐగుప్తు దేశమంతటను ఏ మనుష్యుడు తన చేతినైనను కాలునైనను ఎత్తకూడదని చెప్పి ఫరో యోసేపునకు జఫ్నత్ పనేహు అని పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన పోతి పోతిఫెర కుమార్తెయగు ఆసెనతునిచ్చి పెండ్లి చేస్తాడు.